ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నా ప్రియమైన తులారాశి ప్రేక్షకులకు స్వాగతం. ఈ రోజు మనం జీవితంలో దైవంతో సమానమైన నలుగురు వ్యక్తుల గురించి తెలుసుకుందాం. వారి ఉనికి మీ జీవితంలో అతిపెద్ద సంపద. అలాగే రాబోయే 72 గంటలలో 9 శక్తివంతమైన దేవతలు మీ అదృష్టాన్ని ఎలా మార్చబోతున్నారో తెలుసుకుందాం. ఈ విషయాలను మీరు శ్రద్ధగా అర్థం చేసుకుంటే మీ జీవిత పోరాటం చాలా వరకు సులభతరం అవుతుంది. మీ జీవితంలో దేవుడితో సమానమైన నలుగురు అద్భుతమైన వ్యక్తుల గురించి. మన జీవితంలో చాలా మంది వస్తూ పోతూ ఉంటారు. కొందరు బంధాలలో, కొందరు స్వార్థంతో, కొందరు అవసరంతో, కానీ కొందరు మాత్రం ఏ స్వార్థం లేకుండా మీ కష్ట సుఖాల్లో తోడుగా నిలబడతారు. అలాంటి వారి తోడు అదృష్టం, వారి దూరం మీకు దురదృష్టం కన్నా తక్కువైతే ఏమి కాదు. మొదటి వ్యక్తి ఎవరంటే తల్లి. ఎన్నటికీ వదలని నీడ. ప్రపంచమంతా మిమ్మల్ని నిందించిన ఎక్కడ లేని షరతులు లేని ఆదరణ దొరికే ఒకే ఒక్క చోటు మీ అమ్మ ఒడి. తల్లి కేవలం జన్మనిచ్చేది మాత్రమే కాదు, ప్రతి గాయానికి మందు పూసే శక్తి కూడా అమ్మ. అలాగే రెండో వ్యక్తి తండ్రి. ప్రతి తుఫాను నుండి కాపాడే గోడ. తండ్రి బయటికి కఠినంగా కనిపించిన ఆయన లోపల సముద్రమంత ఓర్పు, త్యాగం దాగి ఉంటాయి. మీరు జీవితంలో కఠినమైన దారులలో నడవడం ప్రారంభించినప్పుడు మీరు పడిపోకుండా ఆయన మౌనంగా మీ వెనక నిలబడతారు. అలాగే మూడో వ్యక్తి జీవిత భాగస్వామి. పరిస్థితుల్లో తోడుండే నీడ. మీ జీవితంలో అసలు పరీక్ష చెడు సమయం వచ్చినప్పుడే జరుగుతుంది. నిజమైన జీవిత భాగస్వామి అంటే మీ వైఫల్యాలలో కూడా మిమ్మల్ని దగ్గరకు తీసుకెళ్లి మీ కన్నీళ్లను చదివి మీరు కన్న కలలన్నీ కూడా తన కలలుగా మార్చుకొని బ్రతుకును సాగించేదే భార్య. మరియు నాలుగో వ్యక్తి నిజమైన స్నేహితుడు. జన్మల బంధం. నిజమైన స్నేహితుడు అంటే మీతో నవ్వేవాడే కాదు, మీ కళ్ళల్లో నీరు చూసి మీలోని బాధను అర్థం చేసుకునేవాడు. ప్రపంచం మీ మాటలను సందేహించినప్పుడు ఏ షరతు లేకుండా మీకు నమ్మకాన్ని ఇచ్చేది ఈ స్నేహితుడు మాత్రమే. తులారాశి వారికి చెడు శక్తుల నుండి రక్షణ మరియు శనిదేవుని ఆశీర్వాదం. మీ పురోగతిని చూసి కొందరు అసూయపడవచ్చు. చాలాసార్లు చెడు శక్తులు కూడా మీ జీవితంలో అడ్డంకులు సృష్టిస్తాయి. కానీ ఇంతటి ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ మీరు ప్రతిసారి ఎలా తప్పించుకుంటున్నారు? మీకు ఎందుకు హాని జరగదు? దీనికి కారణం ఈ 9 దేవతల అపరిమిత కృప మీపై ఉండడమే. మీరు మేల్కొని ఉన్న, గాఢ నిద్రలో ఉన్న వారు ప్రతి క్షణం మిమ్మల్ని రక్షిస్తూనే ఉంటారు. రాబోయే 72 గంటలలో శనిదేవుడు కూడా మీ రాశికి చాలా శుభప్రదం కావడం మీకు ఆశ్చర్యం కలిగించవచ్చు. శనిదేవుని ఆశీర్వాదం 9 దేవతల ఆశీర్వాదంతో కలిసినప్పుడు మీ అదృష్టంలో అద్భుతమైన మార్పులు వస్తాయి. మీ అడ్డంకులన్నీ తొలగిపోతాయి మరియు మీ జీవితంలో సుఖ సంపదలు, విజయం లభిస్తాయి. రాబోయే శుభ సంకేతాలు మరియు శత్రువుల నాశనం.
రాబోయే రోజులలో మీకు అనేక శుభ సంకేతాలు లభిస్తాయి. ఆగిపోయిన పనులు అకస్మాత్తుగా పూర్తవుతాయి. ధనలాభ యోగాలు ఏర్పడతాయి. వ్యాపారంలో లాభం వస్తుంది మరియు ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. మీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నుతున్న వారు స్వయంగా నాశనం అవుతారు. మీ జీవితంలో నమ్మక ద్రోహులు మరియు నిజమైన ఆప్తులు. మీ జీవితంలో నమ్మక ద్రోహులు చాలా మంది ఉంటారు. మీరు ఎవరికి చెడు చేయాలని అనుకోకపోయినా కొందరు మీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నుతూనే ఉంటారు. మీ విజయం, మీ పురోగతి ఇతరులకు మీ దారిలో ముల్లులా మారుతుంది. మీ స్నేహితులే మీకు అసూయపడవచ్చు. కానీ ఈ కష్ట సమయంలో నలుగురు వ్యక్తులు దేవదూతలకు తక్కువేమి కారు. వీరు మీ జీవితంలో దేవుడితో సమానం. వారు ప్రతి పరిస్థితులలో మీకు తోడుగా నిలబడతారు. వీరు మీకోసం ప్రాణాలను కూడా త్యాగం చేయగలరు. వీరు స్వార్థం లేకుండా మిమ్మల్ని ప్రేమిస్తారు. ప్రపంచమంతా మీకు వ్యతిరేకంగా నిలబడినప్పుడు ఈ నలుగురు వ్యక్తులు మీకు కవచంలా నిలబడతారు. అలాగే నిజమైన మరియు నకిలీ సంబంధాల వ్యత్యాసం. జీవితంలో చాలా సార్లు మనం మనకు దగ్గరి వ్యక్తుల ద్వారా మోసపోతాం. కష్ట సమయాల్లో మనల్ని వదిలేస్తారు. మీ వద్ద సంపద ఉన్నప్పుడు ఈ వ్యక్తులు మీ చుట్టూ తిరుగుతుంటారు. కానీ మీ జీవితంలో ఏదైనా ఆర్థిక సంక్షోభం వచ్చినప్పుడు ఈ వ్యక్తులు కారణం చెప్పకుండా అదృష్టమవుతారు. నిజమైన సంబంధానికి మరియు నకిలీ సంబంధానికి మధ్య తేడా చెడు సమయాల్లో తెలుస్తుంది. అలాంటి వ్యక్తులకు మీ జీవితంలో స్థానం ఉండకూడదు. రక్త సంబంధం ఉన్నప్పటికీ ఆ వ్యక్తి స్వార్థపరుడైతే అతనిని వదిలివేయడమే చాలా మంచిది. మరియు మీ జీవితంలో మనం తరచుగా స్వార్థం లేకుండా మనతో నిలబడే వ్యక్తుల కోసం వెతుకుతూ ఉంటాం. నేటి కాలంలో చాలా సంబంధాలు స్వార్థంతో ముడిపడి ఉన్నాయి. కష్ట సమయం వచ్చినప్పుడు డబ్బు పనికిరాదు, పెద్ద బంధువులు కూడా పనికిరారు. ఆ సమయంలో నిజమైన వ్యక్తులు మాత్రమే మీకు తోడుగా ఉంటారు. మరి తులారాశి వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదం మరియు ఆర్థిక పురోగతి. మీ జాతకంలో మహాయోగం ఏర్పడింది. రాబోయే 72 గంటలలో లక్ష్మీదేవి ఆశీర్వాదం మీ జీవితాన్ని ధనంతో, వైభవంతో, సంపదతో నింపుతుంది. మీరు ఎప్పుడూ ఊహించని అవకాశాలు అకస్మాత్తుగా మీ జీవితంలో వస్తాయి. మీ ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. ఆర్థిక సంక్షోభం దూరం అవుతుంది మరియు వ్యాపారం లేదా ఉద్యోగంలో అద్భుతమైన పురోగతి అయితే ఉంటుంది. కానీ ఈ శుభ కలయికల పూర్తి ప్రయోజనాన్ని పొందడానికి మీరు అప్రమత్తంగా ఉండాలి. మీ చుట్టూ ఉన్న వ్యక్తులను నిజంగా గుర్తించడం చాలా అవసరం. మీ జీవితాన్ని దుష్ట శక్తులు మరియు కుట్రదారుల నుండి రక్షించుకోవడానికి, మీ ఆత్మను బలోపేతం చేసుకోవడానికి చాలా అవసరం. మిత్రులారా, ఇప్పుడు మీ జీవితంలో మీరు ఎప్పుడు ఊహించని అద్భుతం జరగబోతుంది. మహాదేవుని అపారమైన కృపతో మీ జీవితంలో ప్రతి దుఃఖం, ప్రతి కష్టం ఎప్పటికీ అంతం కాబోతున్నాయి. ఇప్పుడు మీ జీవితంలో సుఖం, సంపద మరియు సంతోషాల వర్షం కురుస్తుంది. మీరు చాలా సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న సమయం అయితే వచ్చేసిందని చెప్పవచ్చు.
రాబోయే 72 గంటలలో మీకు అంత శుభప్రదం మరియు అద్భుతంగా ఉంటాయి. మీ కళ్ళ నుండి ఆనంద బాష్పాలు కురుస్తాయి. మీకు ఇంత పెద్ద శుభవార్త లభిస్తుంది. మీరు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బులవుతారు. మీకు రాబోయే విజయం, పేరు ప్రఖ్యాతులు మరియు గౌరవం. ఇప్పుడు మిమ్మల్ని పట్టించుకోని వారే మీకు వందనం చేసే సమయం అయితే వచ్చేసింది. మీ విజయం యొక్క సూర్యుడు అంత ప్రకాశవంతంగా ప్రకాశిస్తున్నాడు. మీ ప్రత్యర్థులు కళ్ళు బైర్లు కమ్ముతాయి. ఇప్పుడు మీరు మీ అదృష్టాన్ని మీ కష్టపడి పని చేయడంతో మార్చబోతున్నారు. మొత్తం సమాజం మిమ్మల్ని ఒక ఉదాహరణగా తీసుకుంటుంది. రెండు శుభవార్తలు మీ జీవితంలో వస్తాయి. ఇది మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. మీరు చాలా సంవత్సరాలుగా చూసిన ప్రతి కల నెరవేరుతుంది. తులారాశి వారి జీవిత మలుపు మరియు మూడు అరుదైన యోగాలు. మిత్రులారా, ఇప్పుడు మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న క్షణం వచ్చింది. రాబోయే 72 గంటలలో మీ జీవితంలో మీరు కలలో కూడా ఊహించని ఒక జీవితం మలుపు తిరగబోతుంది. మీ జాతకంలో ఒకటి కాదు, మూడు దైవిక మరియు అత్యంత అరుదైన యోగాలు ఏర్పడ్డాయి. కార్యసిద్ధి యోగం, అమృత సిద్ధి యోగం మరియు ధనలక్ష్మి యోగం. ఈ మూడు శుభగ్రహాల కలయిక మీ అదృష్టం యొక్క దిశను పూర్తిగా మార్చింది. ఇప్పుడు మీ జీవితంలో మీరు ఎప్పుడు ఊహించని అద్భుతాలు జరగబోతున్నాయి. మీ కోరికలు నెరవేరడం మరియు బంగారు కాలం అయితే వచ్చేసింది. ఇప్పుడు మీ జీవితంలో మీ ప్రతి కోరిక నెరవేరే కాలం ప్రారంభమవుతుంది. మీ జీవితంలో ఒక స్వర్ణకాలం రాబోతుంది. విజయం మీ పాదాల చెంత చేరబోతుంది. మీ జీవితంలో అకస్మాత్తుగా ధనం, సంపద మరియు ఐశ్వర్యం యొక్క ప్రవాహం వస్తుంది. మీరు మీరే నమ్మలేరు. మీ చేతులు తాకిన ప్రతిదీ బంగారం అవుతుంది. మీ శత్రువుల నాశనం మరియు ఆర్థిక లాభాలు. మీ జాతకంలో గ్రహాలు అలాంటివి అద్భుతమైన స్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు జీవితంలో వచ్చే అన్ని అడ్డంకులు స్వయంగా వాటంతట అవే అంతమైపోతాయి. మీ శత్రువులు ఇప్పుడు మీ ముందు మోకరిల్లవలసి వస్తుంది. మీకు వ్యాపారంలో అపూర్వమైన ధన లాభం లభిస్తుంది. ఉద్యోగంలో పురోగతి ఏర్పడుతుంది మరియు మీ ఆగిపోయిన పనులు వేగంగా పూర్తవుతాయి. మీ ఇంట్లో ధనం మరియు ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి కృపతో మీ ఇంట్లో సుఖ సంపదలు శాశ్వతంగా ఉంటాయి. మరియు ప్రేమ సంబంధాలు మరియు మార్గదర్శకుడు. మీ జీవితంలో ఇప్పుడు మీ అదృష్టాన్ని రెట్టింపు చేసే వ్యక్తి ప్రవేశిస్తాడు. ఆ వ్యక్తి మీ అతిపెద్ద మార్గదర్శకుడు మరియు సహాయకుడిగా వస్తాడు. మీ జీవితంలో ప్రేమ మరియు సంబంధాలలో కూడా అద్భుతమైన మార్పులు కనిపిస్తాయి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం అయితే లభిస్తుంది మరియు అదృష్టం మీ పక్షాన పూర్తిగా నిలబడుతుంది. అలాగే మీ భవిష్యత్తును అంగీకరించండి. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న సమయం వచ్చింది. రాబోయే 72 గంటలలో మీ జీవితంలో ఒక అరుదైన మలుపు తీసుకువస్తాయి. మంగళ గ్రహం యొక్క శక్తి శనిదేవుడి ప్రభావంలోకి వస్తుంది.
దీనితో మీ ధైర్యం మరియు ఆత్మవిశ్వాసం చాలా రెట్లు పెరుగుతుంది. కేతు గ్రహంతో సూర్యదేవుడి కలయిక మీకు అనూహ్య విజయాన్ని మరియు కీర్తిని కూడా ప్రసాదిస్తుంది. ఈ గ్రహ గోచరణ సమయంలో మీరు కొన్ని ప్రత్యేక జాగ్రత్తలైతే తీసుకోవాలి. కోపంతో నియంత్రణ కలిగి ఉండండి. అత్యాశలో అస్సలు పడకండి. అలాగే తెలియని వ్యక్తులను అస్సలు నమ్మకండి. తులారాశి వారి జీవితంలో 3 మహా అద్భుత సంఘటనలు తదుపరి 72 గంటలలో మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేసే 3 మహా అద్భుతమైన సంఘటనలు జరుగుతాయి. మొదటిది, ఆర్థిక పరిస్థితుల్లో మీరు అత్యున్నతమైన మెరుగుదల పొందుతారు. రెండవది, కెరియర్ లేదా వ్యాపారంలో విజయం యొక్క పెద్ద ద్వారం తెరుచుకుంటుంది. మూడవది, మీ వ్యక్తిగత జీవితంలో సంతోషం ప్రసారం అవుతుంది. మీరు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఆనందంగా జీవితం సాగించాలని ఆ భగవంతుడిని ఎప్పుడూ కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.